Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు మూడవ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలండి. ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత శ్రీ పుచ్చకాయల శివ పార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. కొమరం భీం, కాలభైరవ. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల నాగులుప్పలపాడు గ్రామం, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. కాలభైరవ, కొమరం భీం. ఈ గిత్త పేరు కొమరం భీం, ఈ గిత్త పేరు కాలభైరవ.